నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
వేల్పూర్ మండలంలోని పచ్చల్ నడుకుడ గ్రామంలో సజ్జ పంటను మండల వ్యవసాయాధికారి పరిశీలించడం జరిగినది. ఈ కార్యక్రమంలో mao నర్సయ్య, ఏఈఓ వినయ్ మరియు రైతులు పాల్గొన్నారు.
ఇలా సుడిళ్ళల్లో ఉంటుంది ఇది.
మిడిల్ స్టేజ్ ఇంకా పెద్దవి ఉంటాయి.
ఇప్పుడు చిన్న పురుగు ఇది ఇటు వస్తుంది. రోజు వేల్పూర్ మండలంలోని నడుకుడ గ్రామంలో సజ్జ పంటను కత్తెర పురుగు ఆశించడం జరిగింది. ఈ కత్తెర పురుగు అనేది మండలంలో సజ్జ పంటలో తీవ్రంగా ఉన్నది. పచ్చల నడుకుడ గ్రామంలో పరిశీలించడం జరిగింది. దీని నివారణకు గాను రైతులకు సూచించేది ఏంటంటే, శాఖీయ దశలో అంటే మనం పంట వేసిన ముప్పై రోజుల లోపల పది నుంచి పన్నెండు లింగాకర్షక బుట్టలు పెట్టడం వలన దీంట్లో మగ పురుగులు ఆకర్షితమై పడిపోవడం జరుగుతుంది. దీన్ని రైతులు మరుసటి రోజు తీసి కాల్చేయడం కానీ వాటిని మట్టిలో పూడ్చడం కానీ చేయడం వల్ల మనకు సంతతి అనేది పెరగడం కంట్రోల్ చేయడం జరుగుతుంది. దీని ద్వారా మనకు పురుగుల ఉధృతి అనేది తగ్గే ఛాన్స్ ఉంటుంది. దీని తర్వాత మనకు వేప నూనె కూడా పిచికారీ చేసుకోవచ్చు. సస్యరక్షణ బా చర్యలో భాగంగా ఇవి పాటించిన తర్వాత మనకు కెమికల్ మందుల ద్వారా పంటకు పిచికారీ చేసుకోవాలని సూచిస్తున్నాము. దీనిలో భాగంగా మనకు chlorantraniliprole four zero point four M L ఒక ఎకరా లీటర్ నీటికి ఎకరానికి రెండు వందల లీటర్లు నీటిలో కలుపుకొని సుడిల్లో పడేటట్లుగా మనకు సజ్జ పంట సుడిలో పడేటట్లుగా పిచికారీ చేసుకోవాలి. దీని తర్వాత lambda point two five M L ఒక లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. ఒక మందు వాడిన తర్వాత మనకు దాదాపు వారం రోజుల గ్యాప్ తర్వాత మరో ఇంకో మందు లాంబ్డా మందును పిచికారీ చేసుకోవాలని సూచిస్తున్నాము.